హ్మ్.
అభివృద్ధిని నిరోధక పాలన, దుర్మార్గ పాలన.
హ్మ్.
ఇప్పుడు నువ్వు వెళ్ళేటప్పుడు టాయిలెట్కి వెళ్ళాలంటే సోన్సో టాయిలెట్కి వెళ్ళాలా, ఫ్యాంట్ షర్ట్ వేసుకోవాలంటే ఈ కలర్ వేసుకుని వెళ్ళాలా, వెనకాల డ్రై కలర్ ఎట్లా వేసుకోవాలి, ఇది కూడా రేపు పొద్దున ఏమన్నా రాసిస్తే పోతుందేమో పోలీసులు.
హుహుహు. అదే. హ్మ్.
నువ్వు ఇక పైన మొహానికి పెయింట్ వేసే దాని పేరేంటిది, కా పౌడర్ రాసుకోకూడదు, ఇవి కూడా పెడితే పోతుందేమో.
హ్మ్.
మరి మనం పోలీస్ శాఖలో ఉన్నామా, ప్రభుత్వంలో ఉన్నామా, లేకపోతే మనకేం సంబంధం లేదు, మేము ఏం చేసినా జనాలు వెర్రిగొర్రెలాగా నమ్మేస్తారు, మేము ఎట్లాంటి షరతులు పెట్టినా సరే దాన్ని గొప్పగా ప్రశంసించే విద్యావంతులైన మూర్ఖులు ఉంటారు, లేకపోతే చప్పట్లు కొట్టే మీడియా ఉంటుంది, మేమేం చేసినా కరెక్టు, ఎదురోళ్ళు అందరూ రాక్షసులను రాసేటటువంటి మీడియా ఉంటుంది కాబట్టి మేము ఎట్ట పడితే అట్ట రాస్తామంటున్నారో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఒక రాజకీయ పార్టీ, ఇదేదో వ్యక్తి వ్యవహారం కాదు.
హ్మ్.
ఒక పెళ్లి జరుగుతూ ఉంది, ఒక రోడ్డు మీదన పెళ్ళి, ఆ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇబ్బంది కాబట్టి ఆ రోడ్డులో నుంచి ట్రాఫిక్ ఇదంతా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ ఏరియాలో ఇట్లాగే.
హ్మ్.
వాస్తవంగా పర్మిషన్స్ అసలు ఎందుకు అడగాలి అంటే, పెద్ద నాయకుడు వచ్చినప్పుడు ఆ ఏరియాకి జనం మొబిలైజ్ అవుతారు కాబట్టి వాళ్ళందరినీ చుట్టుపక్కల రూట్లో నుంచి పొమ్మనమంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మహానాడు మొన్న జరిగింది, దానికి ఏమైనా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఎన్ని బస్సులు వెళ్ళాలి, ఎంతమంది వెళ్ళాలని ఏమైనా రాసిచ్చారా? అసలు ఏమైనా ఉందా అందులో?
హ్మ్. లేదు. హ్మ్.
మరి ఇక్కడేంటి దీంట్లో?
హ్మ్.
పోనీ ఏమైనా ఉగ్రవాద చర్య లేకపోతే నక్సలైట్ల చర్య, వాళ్ళ మీటింగ్లా?
అవును. హ్మ్.
అర్థం పర్థం లేనటువంటి.